హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన వీడియో ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఏంటంటే పిల్లలకి వంట కూడా ఏం చేయలేదండి. ఉదయం టిఫిన్ చేశాను. మా అబ్బాయికి ఇడ్లీ అస్సలు ఇష్టం ఉండదు. ఇడ్లీ ఏమొద్దు మమ్మీ, నాకైతే అన్నం కూర చేయమని అడుగుతున్నాడు. సో అదైతే చేయాలి, ఎందుకంటే టైం వచ్చేసి ట్వెల్వ్ అయిపోయింది. నిన్న సండే కదా, చికెన్ మటన్ అవన్నీ చేశాను కదా, అలసిపోయి పడుకున్నాను. బాబు హాస్టల్ నుంచి తీసుకొచ్చిన బట్టలన్నీ ఉతికేసి బ్లాంకెట్స్ అన్నీ తీసుకొచ్చాడండి అక్కడ నుంచి. హోమ్ సిక్ ఇచ్చారు ఫోర్ డేస్. సో అవన్నీ ఉతుకునేసరికి టైం ఎంత అయిపోయిందండి, అలసిపోయి పడుకున్నాను. నిన్నంతా ఏం పని చేయలేదు. ఇవాళ అయితే ఫ్రిడ్జ్ అన్నీ క్లీన్ చేసేసి సరుకులు తీసుకొచ్చాను కదా, అవన్నీ సర్దేశాను. ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే వంట అయితే చేస్తాను పిల్లలకి. తోటకూర ఫ్రై, ఆలుగడ్డ కర్రీ చేద్దామని అయితే అనుకుంటున్నాను. మా అబ్బాయి తోటకూర తింటాడో లేదో అడిగేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఇంటి ముందుకు వస్తే తోటకూర అయితే తీసుకున్నాను. ఈవినింగ్ కూడా వెళ్ళేసి కూరగాయలు కూడా తీసుకురావాలి, అసలు ఏమీ లేవు. ఇప్పుడైతే ఉన్న తోటకూర ఫ్రై అయితే చేసేస్తాను. పాలు కూడా కాగబెట్టలేదండి, వాళ్ళు లేట్ అయిపోయింది, పన్నెండు అవుతుంది. ఇంకా పాలు కూడా కాచేసి ఒకటేసారి అన్నం కర్రీ కూడా వేసేస్తాను. టైం అయిపోతుందిగా, పిల్లలు ఆకలని అరుస్తారు మళ్ళీ. ఒక్కరోజు అరగంట లేట్ అయినా పని అస్సలు తీరదండి. ఈరోజు చెత్త బండి వచ్చింది, అవన్నీ చెత్త క్లీన్ చేశారు, లేట్ అయిపోయింది బాగా. హాఫ్ లీటర్ పాలే తీసుకుంటున్నానని ఇంతకుముందుకు లీటర్ తీసుకునేదాన్ని, ఇప్పుడైతే హాఫ్ లీటరే తీసుకుంటున్నాను. ఎందుకంటే బాబా హాస్టల్కి వెళ్ళిపోతున్నాడు, మా అసిస్టెంట్ కూడా మా దగ్గర నుంచి వర్క్ చేయకుండా వెళ్ళిపోయాడు, వేరే వాళ్ళ దగ్గర చేస్తున్నాడు. సో మా ఇద్దరమే కదా, నేను మా హస్బెండే కదా, అందుకనే హాఫ్ లీటర్ పాలే తీసుకుంటున్నాను. ఎందుకంటే వేస్ట్ చేసుకోవటం, అందులో మన వర్షాకాలం వచ్చేస్తుంది కదా, అందుకనే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టాలండి, అది కూడా అలానే ఉంది. అల్లం పేస్ట్ అయిపోయింది. ఇదిగోండి బియ్యంలో అయితే ఇవైతే వడ్ల గింజలు బాగున్నాయి, ఇవైతే ఏరేసి అన్నం అయితే వండేస్తా. ప్రతిరోజు ఇదే అయిపోతుందండి, ఈజీగా half an hour time waste అయిపోతుంది ఇవన్నీ తీసేసరికి.
మమ్మీ అన్నం రెడీ అయిందా?
ఇంకో బియ్యం కడుగుతున్నా, పెడతా, అయిపోయింది.
ఏం కర్రీ?
తోటకూర ఫ్రై చేయనా?
తోటకూర కర్రీ చేయి.
సరే చేస్తా, మళ్ళీ ఈవినింగ్ ఏదో ఒకటి.
టమాటాలు లేవా?
టమాటాలు అయిపోయినాయి, మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు లేవు.
ఆ, తెద్దాం.
ఫ్రై చేస్తా, ఫ్రై చేసేసి సాయంకాలం ఆలుగడ్డ ఏదో ఒకటి చేస్తా.
ఆ,
ఇప్పుడు ఓన్లీ తోటకూర ఫ్రై చేస్తా.
ఓకే. మా మమ్మీ అయితే నీళ్ళు పట్ మమ్మీ బియ్యంలో నీళ్ళు పెట్టావా?
మినరల్ వాటర్ కోసం
ఎందుకంటే ఉడికినప్పుడు మంచిగా అన్నం అయిద్ది, లేదంటే అన్నం కాదు కదా, అందుకే. పాలు కాగబెట్టేసినావా?
ఇక లేట్ అయింది, తోడు పెట్టాలి నాన్నకు మళ్ళీ కొంచెం.
మ్హూ. మమ్మీ కట్ చేయొచ్చా మమ్మీ? గోంగూర తోటకూరనా?
తోటకూర
దీన్ని ఇట్లా గిల్లుతారా కోస్తారా?
కోస్తా, కట్ చేస్తా.
కట్ చేస్తా చాక్తోనా?
అత్తే అన్నం ఉడుకుతుంది, వస్తుంది.
అన్నం అయ్యేలోపు ఇది కట్ చేస్తా.
ఓకే, ఇదేంటిది? ఓ నీళ్ళలో ముంచాలి కదా దాన్ని.
నీళ్ళలో కడగాలిగా.
కడిగి మళ్ళీ కోసి దాంట్లో పెట్టాలి. మమ్మీ కట్ చేస్తున్నావా? ఈ కట్ చేసి దీన్ని దీన్ని ఈ దాంట్లో వాటర్ వేసిన ఆ దాంట్లో వేస్తావా?
ఇసుక ఉంటుంది కదా, అందులో కట్ చేసి నీళ్ళలో ఎత్తే ఇసుక మొత్తం పోతుంది.
అవును, నీట్గా వస్తుంది. అప్పుడు కూర అనమాట మంచిగా ఉంటుంది. మా మమ్మీ అయితే తోట కూడా కట్ చేసి దీంట్లో వేసింది వాటర్లో. మట్టి పోయిద్దని చెప్పారు కదా ఇందాక. ఇప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నావు మమ్మీ? కుల్ల ఉల్లిగడ్డలు.
అన్నం కూడా అవుతుంది. ఇప్పుడైతే తోటకూర కూడా పెట్టేసాను. తాలింపు గింజలు ఎండుమిర్చిలు అయితే వేసాను.
మమ్మీ
ఇదిగోండి ఆనియన్స్ కూడా వేసేస్తా.
ఆనియన్స్ అయిపోతే అయిపోయింది, అప్పుడే కాదు కర్రీ. ఇది మమ్మీ మమ్మీ ఇదేంటిది మమ్మీ?
తోటకూర
తోటకూర నానబెట్టింది మా మమ్మీ.
తోటకూరలో ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా టేస్టీగా. ఇప్పుడైతే ఒక నాలుగు ఎల్లిపాయలు దంచేసి వేసుకుందామండి, బాగుంటుంది. ఎందుకంటే ఎల్లిపాయలు కూడా దంచేసాను.
రేపు ఒకరోజు లాస్ట్
ఇదిగోండి తోటకూర అయితే నీళ్ళలోంచి తీసి ఇందులో అయితే వేసాను. ఇలా అయితే ఉడికించుకొని నీళ్ళు పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది మొత్తం నీట్గా ఉడికించుకోవాలి. అన్నం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. పిల్లలు ఆకలి వేస్తుంది అన్నారు, అన్నం అయితే పెట్టాలి అయిపోగానే. ఆకలి వేస్తుందా?
బాగా ఆకలేస్తుంది మమ్మీ, అన్నం చేయగలను.
అందుకే ఉదయం దోశ తినమని చెప్పానండి. ఉదయం అయితే దోశ తినలేదు, ఇద్దరు కలిపి చెరొక్కటే తిన్నారు. అందుకే ఇప్పుడు ఆకలి వేస్తుంది వాళ్ళకి. అందుకే ఉదయం పూట మంచిగా టిఫిన్ తినాలి.
నాకు ఇష్టం ఫ్రెండ్స్, మనకు ఇష్టమైన కర్రీ చేస్తాం మా మమ్మీ ఎప్పుడు.
మా అమ్మాయికి ఆకుకూరలు అంటే బాగా ఇష్టం అండి. గోంగూర, తోటకూర, ఆల్మోస్ట్ ఆకుకూరలు అన్నీ తింటుంది మంచిగా. మా అబ్బాయి తినంది. మొన్న వీడియోలో మ్యాంగోస్ చూపించాను కదండి, కొన్ని కొన్ని అయితే పండుతున్నాయి, పండుగ అనిపిస్తున్నాయి. సూపర్ టేస్ట్ అయితే స్వీట్గా బాగున్నాయి.
మమ్మీ ఒక మ్యాంగో
పచ్చడి కాయలు కాదండి, పండ్లే బాగున్నాయి. కొన్ని అయితే వేడికి కూడా పాడైపోతున్నాయండి. ఎండలు బాగున్నాయి కదా.
మమ్మీ నాకు ఒక మామకి కోసి.
ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకో బాటిల్.
ఓకే,
అసలు బాటిల్ ఖాళీగా ఉంచకుండా నీళ్ళు పడుతున్నామండి, ఎందుకంటే ఎండలు బాగున్నాయి కదా.
మళ్ళా మనకి దూకేస్తే
మా సార్ షాపుకి కూడా వాటర్ తీసుకెళ్ళాలి ఇవే, ఎందుకంటే ఆయన ఎండకు చేస్తాడు కదా పని.
ఏదైనా పని చేసినప్పుడు అది
ఎప్పుడు బాటిల్ అయిపోతే ఖాళీ అప్పుడు వచ్చి కూల్ వాటర్ అయితే తీసుకెళ్తాడు షాప్కి డైలీ.
దీన్ని ఏం మమ్మీ క్యాప్
క్యాపా ఫ్రిడ్జ్ పైన ఉంది. ఫ్రై అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మధ్యలో ఫోన్ వచ్చింది, అందుకే ఇంతసేపు అయిపోయింది. అన్నం కూడా రెడీ అయిపోయింది. మా అబ్బాయి అయితే నానా మంచిగా మామిడి పండుని ఎంజాయ్ చేసుకుంటూ తింటాడు. తీయగుందా సప్పగుందా? చెట్టు పండ్లు గాయస్ ఇవి, తీయగున్నాయి, బాగున్నాయి. హాస్టల్ నుంచి వచ్చిన కరుగొన్న పక్షిలా చేస్తాను మా అబ్బాయి అయితే. మా అమ్మాయి అయితే ఎండలో బయట ఆడుతూనే ఉంది. బాగుంది కదా, తీయగుంది కదా.
పని అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఈవినింగ్ అయితే వెళ్ళేసి ఎండుమిర్చీలు కూరగాయలు అవన్నీ అయితే తీసుకొని వస్తాను. ఎందుకంటే సమ్మర్ కదా, ఎండుమిర్చిలు పట్టించేసి పెట్టుకుందాం అని అయితే అనుకుంటున్నాను. మమ్మీ, మా చెట్టు మొత్తం ఎండిపోయిందండి ఎండకి. నేనే కట్ చేసేసాను మొత్తం. ఏం చేస్తున్నావు పైన? పైన ఎండకి
ఈ అమ్మాయికి డాబు కూడా.
ఇప్పుడా? సాయంకాలం చూద్దరు, ఎండ బాగుంది.
అది ఎట్లా
మమ్మీ కాదు, పెద్ద మమ్మీ. ఇంకా పడేసి చేతులన్నీ నీట్గా కడుక్కో.
ఎట్లా? మీ ఇంట్లో కూడా మామిడికాయ చెట్టు ఉంటే కామెంట్ చేయండి.
ఎందుకు వాళ్ళ ఇంటికి పోయి కోసుకొని తింటావు ఏంది?
మేమిద్దరం కావాలి.
ఆడుకోండి. మా అమ్మాయికి కొత్త ఫ్రెండ్ దొరికింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to Ammulu vlogs. Bye.
తింటాను సూపర్ ఉందంటే టేస్ట్. మా మమ్మీకి అయితే మంచి,
ఈ సీజన్లో ఇది మూడో మామిడి పండు అని నేను తింటాం.
మా మమ్మీకి అయితే
బాగుంది టేస్ట్. మొన్న తిన్న అయితే ఎక్సలెంట్ ఉంది. అసలు చెట్టు మీద కోసుకొని తింటే ఎలా ఉంటుందో అంత స్వీట్గా ఉంది, మస్తుందండి, టేస్ట్ బాగుంది. మీరు కూడా ఎంతమంది తింటున్నారో ఏంటో కామెంట్ చేయండి. ఓకేనా? చెట్టు మీద పళ్ళు. బాయ్.
మా మమ్మీకి అయితే పండు పండు మామిడికాయ దొరుకుతాయి, మాకైతే అన్ని పచ్చి పచ్చివే దొరుకుతాయి గాయస్. మా చెల్లి వచ్చి ఐస్ క్రీమ్ కావాలంటుంది.
ఆడ చూడు చేంజ్ ఉన్నాయి లేవో.
మా మమ్మీకి అయితే మంచిగా మామిడికాయ ఇంకా పండు చూడండి గాయస్.
మూతి మొత్తం మామిడి పండు తొక్కలే అతుకుపోయినాయి. నాకు మాత్రం ఐస్ క్రీమ్ ఇవ్వకుండా వాళ్ళే తింటున్నారు. కోన్ సమ్మర్ వచ్చిన కానీ ఒకటే ఫుల్ ఐస్ క్రీమ్ అండి.
మరి వాళ్ళకి
మా అబ్బాయి అసలుకి వెళ్ళిన కానీ మా అమ్మాయి అయితే ఎంజాయ్ చేస్తుంది బాగా. చెల్లి అది
బయట
ఎంత? ట్వంటీ రూపీస్ ఒక్కటి. మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటాయి నాన్న, బయట తినకూడదు తెలుసా.
నువ్వు చేయవు మరి,
మరి చేయనంటే మీరు చేసినప్పుడు వేస్ట్ చేస్తున్నారు, అందుకే నేను చేయట్లా.
నువ్వు చేతే మేము తింటాం.
సర్లే తిని మరి. బాగుంది ఐస్ క్రీమ్. మరి నాకేది, మీరు ఒక్కరే తింటున్నారా?
మమ్మీ వాడైతే ఇచ్చేవాళ్ళం మేము కాదు. ఫార్టీ రూపీస్ ఉంది, ట్వంటీ రూపీస్ ఉంది.
నువ్వు ఎంత తింటున్నావు?
ట్వంటీ
డైలీకి ఎన్ని ఐస్ క్రీమ్ తింటావు?
Two two
forty rupees waste నీకు, డబ్బులు బొక్క.
డబ్బులు బొక్కతే అది ఉంది కదా ice cream, cone ice cone అంటేనే మళ్ళీ
కర్రా.
సేమ్ ఐస్ క్రీమ్ అది ఐదు రూపాయలు అంట మళ్ళీ. ఆ మొన్న చెప్తారు ఎన్నో కదా.
మరి ఈవినింగ్ అది తినొచ్చుగా, నువ్వు ఇప్పుడు ఎందుకు తిన్నావు ఇది?
నా ఇష్టం నాది, నీ ఇష్టం నీది. ఎప్పుడంటే మేము అప్పుడే తింటాం.
అంతేనా? నువ్వు డబ్బులు సంపాదించాక తినాలా,
మేము మనీ ఇస్తే కదా మేము కలబుడ్డలు వేసుకుంటాం.
నువ్వు సంపాదించట్లేదు కదా.
మేము మనీ ఇస్తే మేము కలబుడ్డలు వేసుకుంటాం.
మమ్మీ
కోతి. ఇదిగోండి, ఏదైతే నేను అల్లం పొట్టు గీరాను కదా, అదైతే ఇదండి. ఇదైతే ఎండలో పెట్టేసి మంచిగా టీలో వేసుకుని తాగితే ఎంత మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. సో ఇదైతే బయట ఎండబెట్టేస్తాను. ఇదిగోండి, అల్లం కూడా గీరి పక్కన పెట్టేసాను. కాసేపు గాలి కారబెట్టేసి ఎల్లిపాయలు అయితే వచ్చేసి పేస్ట్ అయితే చేస్తాను. పేస్ట్ చేసేది కూడా మీకు చూపిస్తాను నేను ఎలా చేస్తాను ఏంటో అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఎండలో పెట్టేసి ఈ ఎల్లిపాయ గడ్డల కాడికి కొలిచేస్తాను. ఏం చేస్తున్నారు? ఇక్కడైతే ఎండలో పెట్టుకుంటున్నా. ఏం చేస్తున్నా నానా?
నేను మొన్న మ్యాజిక్ చేసాను, అది చేస్తాను.
వామ్మో, ఇక్కడ డ్రాయింగ్ మొదలు పెట్టింది మా అమ్మాయి. స్కూల్ లేదుగా. ఏం డ్రాయింగ్ చేస్తున్నావు?
ఫోన్ ఇస్తా, ఒక నిమిషం నేను వేసుకొని నీకే ఇస్తా.
ఫోన్ ఇయ్యాలా? ఎత్తరా ఎత్తరా?
ఇది పులి నీకు చేసి నీకే ఇస్తా, మళ్ళీ డ్రాయింగ్ చూపిస్తాడు, మా ఫ్రెండ్స్కి కూడా చూపిస్తాను నేను.
సరే
నా డ్రాయింగ్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఎలా ఉందో.
కామెంట్ చేయండి ఎలా ఉందో. డ్రాయింగ్ మంచిగా వేసింది కదండి. మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇదైతే మమ్మీ డాడీకి, ఇగో మమ్మీ డాడీ అంట
మా కోసమే ఎందుకు
మీకోసమే.
ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకొన్ని ఎల్లిపాయలు కూడా వచ్చేసానండి. ఇప్పుడు వీటిని అయితే కొంచెం ఆయిల్ పసుపు వేసి అయితే వేయించుకుంటాను. ఎందుకంటే ఇలా చేస్తే ఎక్కువ రోజులు స్టోరేజ్ వస్తుందండి, అల్లం స్మెల్ రాకుండా. ఎవరికైనా ఇలా చేసే అలవాటు ఉంటే కామెంట్ చేయండి. మ్యాక్సిమం అందరూ ఇలానే చేస్తారు, మేమైతే ఇలానే చేసుకుంటాం. కొంచెం అంత సాల్ట్ వేసి మిక్సీ పడితే చాలా రోజులకు నిల్వ ఉంటుందండి, లేకపోతే తొందర పాడైపోతుంది. వన్ టీ స్పూన్ ఆయిల్, చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి కొద్దిగంత పసుపు వేసుకున్నాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకొని చల్లార్పుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోవటమే. అదిగోండి మొత్తం ఇలా కలిపేసుకొని వేయించుకొని ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత కొంచెం అంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది అల్లం పేస్ట్. ఇలా ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత పేస్ట్ చేస్తా. ఉల్లిపాయలు కొంచెం అంత సాల్ట్ అవి అయితే వేసి ఇప్పుడైతే పేస్ట్ చేస్తా. అవి అందుకో పైన కొంచెం అంత సాల్ట్, అది కూడా చల్లారిపోయింది కదా, అది కూడా వేసేసుకుందాం. ఇందులోనే వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని స్టోర్ చేసుకోవటం అండి. మంచిగా స్మెల్ వస్తుంది. అప్పటికప్పుడే పట్టుకున్నప్పుడు ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి ఖచ్చితంగా. ట్రై చేసిన వాళ్ళంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇలా మెత్త పేస్ట్ అయితే చేసుకున్నాను. అదైతే ఇప్పుడు ఈ బాక్స్లో అయితే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటా. బయట కూడా పెట్టుకోవచ్చండి, అసలు స్మెల్ రాదు, ఏం రాదు, భలే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to Ammulu vlogs. Bye.